మీరు చూస్తున్నది V NEWS. నా పేరు విజయ్. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పింఛన్లు అర్హుల జాబితాను సిద్ధం చేయాలని మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. గత సర్కారులో పెండింగ్లో ఉన్నవి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత అందిన దరఖాస్తుల ఆధారముగా అర్హుల లిస్టు రిపోర్టు చేయాలని ఉన్నత స్థాయి సమీక్షలో సూచించారు. అలాగే చేయూత పథకం కింద పింఛన్ల మొత్తాన్ని పెంచుతామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం పొదుపు సొమ్మును పక్కదారి పట్టించిందని ఆరోపించారు. చూస్తూనే ఉండండి V NEWS ప్రజాపక్షం.